శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 125వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. భరతుడు మరో హరి రెండో హరి అన్నట్లు తన పరాక్రమము చేత ఈ సమస్త భూమండలాన్ని పరిపాలించడం ప్రారంభించారు. పంచపంచాశతా మేధై మేధ్యైర్ గంగాయామనునా వాజిభిః మామతేయం పురోధాయ యమునాయా మనుప్రభు. యమునోత్రి నుండి భరతుడు గంగాసాగర సంగమ స్థానం నుండి గంగోత్రి వరకు గల వివిధ పవిత్ర క్షేత్రములందు వరుసగా 57 యజ్ఞములను ఆచరించింది. అదేవిధంగా చక్రవర్తి గంగా యమునా సంగమ స్థానమైన ప్రయాగ నుండి యమునోత్రి వరకు గల దివ్యక్షేత్రముల యందు క్రమముగా 70, 80 అశ్వమేధయాగాలు నిర్వహించాడు. అష్టసప్తతి మేధ్యాస్వాన్ బబంధ ప్రదదద్వసు భరతస్య హి దౌష్యంతే అగ్నిః సాచీ గుణేచితః సహస్రం వద్వసో యస్మిన్ బ్రాహ్మణాగా విభేజరే. ఈ సకల యజ్ఞములందు ఆ ప్రభు అపారములైన ధనరాశులను దానం చేశాడు. దుష్యంతుని తనయుడైన ఈ భరతుడు సలక్షణములు గల ప్రదేశములందు అగ్నిస్థాపన కావించాడు. ఆ సందర్భమున ప్రతి ప్రదేశమునందు 1000 బ్రాహ్మణులకు గోదానం చేశాడు. ప్రతి విప్రునకు ఆ గోదానములను అసంఖ్యాకంగా చేశాడు. భరతస్య మహత్కర్మ న పూర్వే నా పరే నృప నైవా పురైర్నవ ప్రాప్స్యంతి బాహుభ్యాం త్రిదివం యథా. వ్యాసమహర్షి చెప్తున్నారు, భరతుడు చేసినటువంటి అత్యద్భుత యజ్ఞాది కార్యములు అంతకుముందు ఎవరూ రాజులు చేయలేదు, ఇక ముందు కూడా ఎవరూ ఆచరింపజాలరు. ఎంతటి వారైనను తమ చేతులతో గమన స్థానములతో స్వర్గమును అందుకొనిన వారు కానీ అందుకొనగలవారు కానీ ఉండరు కదా. ఎందుకు వేయేలా భరతుని వంటి చక్రవర్తి నభూతో నభవిష్యతి అంటున్నారు. ఇంకా చాలామంది రాక్షసులు దేవతా స్త్రీలను తీసుకొచ్చి పాతాళలోకంలో బంధించారు ఇదివరకు. జిత్వా పురాసురా దేవాన్ ఏ రసౌకాంసి భేజరే దేవస్త్రియో రసాం నీత ప్రాణిభిః పునరాహరత్. ఆ అసురులందరినీ జయించి అతడి నిర్బంధంలో ఉన్న దివ్యభామినులందరినీ ఇతర ప్రాణులను తీసుకుని వచ్చాడు భరతుడు. సర్వాన్ కామాన్ తుదుహతు ప్రజానాం తస్య రోదసి సమాస్త్రిణవ సాహస్రీ దిక్షు సాహస్రీర్దిక్షు చక్రమవర్తయత్. ఆ ప్రభువు 27,000 సంవత్సరములు కాలము దిగంతముల వరకు వ్యాపించి ఉన్న తన సామ్రాజ్యమును ఏకఛత్రాధిపత్యంగా వహించాడు. తన ఏలుబడిలో అతడు భూతలమును ఆకాశమును గల సకల ప్రాణుల కోరికలను నెరవేర్చాడు. వారిని సుఖ సంతోషములతో వర్ధిల్ల చేశాడు అని వ్యాసభాగవతం మనకి చెప్తోంది. అటువంటి భరతుడుకి సంతానం లేదు. సంతానం లేకపోవడం వలన, ఆయన వారసుడు లేకపోవడం వలన ఆయన కొంచెం బాధలో ఉన్నాడు. ఆ దుష్యంతసుతుడు భరతుడు ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తూ ఆయన భార్యలు ముగ్గురు వరుసగా పుత్రులను కన్నారు. కానీ వారెవరూ తనకి తగినవారు కాదని భరతుడు అనడంతో ఆ విషయంలో మారు మాట్లాడకుండా తమ పిల్లల్ని వారు శిరస్సును ఖండించి వధించేశారు. ఇప్పుడు అపుత్రకుడై ఉన్నాడు. మరుస్థోమం అనే యాగాన్ని చేశాడు. దేవతలను మెప్పించి ఆ అవసరమున ఆయన విదర్భరాజసుతులు ఈ విధంగా శిశువులను ఖండించేయగా భరతుడు పిల్లలు లేనివాడయ్యాడు అని మనం చెప్పుకున్నాం. కొడుకులను కోరి ఆయన యజ్ఞం చేయడం కూడా తెలుసుకున్నాం. ఒకసారి బృహస్పతి అన్న భార్య గర్భవతి అయిన తమ తమ మమతను చూచి రతిక్రీడకు పూనుకోగా గర్భంలో ఉన్న శిశువు వద్దు వద్దు, ఇది నాకు తగదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు బృహస్పతి తమకంతో వాణ్ణి గుడ్డివాడిపై పో అని శపించి ఆయన వారి వదిన గారిని అనుభవించాడు. ఆ బిడ్డను వదలలేక మమత బృహస్పతితో వీణ్ణి పెంచు, ఇద్దరు కొడుకులు కలిగారు, బాగా మనేటట్లు చెయ్యంది. ఆ బృహస్పతి నేను పెంచలేను, నీవే సాకు, ఆ ద్వాజుణ్ణి నీవే భరించంటూ ఆయన వెళ్ళిపోయాడు. ఇటువంటి క్రియ జరిగింది. ఇది మామూలుగా ఆలోచించకూడదు. దీన్ని ఒక దైవకార్యానికి పునాదిగా చూసుకోవాలి. ఈ విధంగా ఉచధ్యుని భార్య మమత బృహస్పతి శిశువును చూసి ఈ ద్వాజుణ్ణి నీవు భరించు అంటే నీవు భరించని వాదుకోవడం వలన అతడు భరద్వాజుడయ్యాడు.
ఆ విధంగా ఆ భరద్వాజుడుని భరతుడు ఆ బిడ్డను స్వీకరించాడు. స్వీకరించి పెంచి పోషించవలసిన అవసరం వచ్చింది. సంతులేని భరతవంశానికి భరద్వాజుడు వంశకర్త అయి వితధుడు అని పిలువబడ్డాడు. ఆ వితధునికి మన్యువు, మన్యువునికి బృహక్షత్ర, జయ మహావీర్య, నర, గర్గులనే ఐదుగురు సంతానం కలిగారు. ఆ ఐదుగురిలో నరుడు అనేవానికి సంకృతి, సంకృతికి గురుడు, రంతిదేవుడు అనే ఇరువురు పుత్రులు జన్మించారు. ఇది భరతుడి యొక్క చరిత్ర. మనం వచ్చే భాగంలో రంతిదేవుని చరిత్రను తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.